ఈరోజు DHANISTA NAKSHATRAM గురించి తెలుసుకుందాం. ధనిష్ట గా గి గు గే అనే అక్షరముల ఆధారంగా ధనిష్ట అనే నక్షత్రం ఉంటుంది. ఈ ధనిష్ట నక్షత్రం యొక్క అధిపతి, నక్షత్రాధిపతి ఎవరు ఉన్నారంటే కుజుడు. తర్వాత అది మకర రాశికి సంబంధించింది. మకర రాశి అధిపతి శని. ఆ శని భగవంతుడు నీలాన్ని ధరించడం చాలా శ్రేయస్కరం. అయితే ఈ ధనిష్టా నక్షత్రానికి నక్షత్ర అధిపతి కుజుడై ఉన్నాడు కాబట్టి పగడం ధరించవచ్చు. ఇక్కడ ఏదైతే మకర రాశికి మాత్రం అధిపతి శని ఉన్నాడు కాబట్టి శని నీలం ధరించడం శ్రేయస్కరం. అయితే మనకు ఈ దశలను బట్టి మొదటి దశ ఏడు సంవత్సరాల వరకు మాత్రం పగడాన్ని ధరించడం, ఇరవై ఐదో సంవత్సరం వరకు రాహు దశ నడుస్తుంది కాబట్టి గోమేధికము ధరించడం, నలభై ఒక్క సంవత్సరం వరకు గురు దశ నడుస్తుంది కాబట్టి పుష్యరాగం ధరించడం చాలా శ్రేయస్కరం. నలభై ఒకటి నుండి అరవై సంవత్సరాల మధ్య శని నడుస్తుంది కాబట్టి అప్పుడు ఆ నీలం ధరించడం శ్రేయస్కరం. అరవై నుండి డెబ్బై ఏడు మధ్యలో బుధ దశ నడుస్తుంది కాబట్టి ఆ సంవత్సరంలో పచ్చ ధరించడం శ్రేయస్కరం. డెబ్బై ఏడు నుండి ఎనభై నాలుగు మధ్యలో కేతు దశ నడుస్తూ ఉంది కాబట్టి వైడూర్యం ధరించడం శ్రేయస్కరం. అయితే ఇందులో నక్షత్రాధిపతిని బట్టి మనం ధరించవలసిన నక్షత్ర అధిపతిని బట్టి పగడము ధరించవచ్చు, రాష్ట్రాధిపతిని బట్టి నీలం ధరించవచ్చు, వయసును బట్టి దశాధిపతి రత్నములను ధరించవచ్చు. అంటే మనము దీన్ని ఏదైతే ధనిష్టా నక్షత్రాన్ని మనం బేస్ చేసుకున్నప్పుడు దానికి పగడము కానీ నీలం కానీ ధరించడం చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. పగడానికి నీలానికి సంబంధించిన విషయాలను మనం సంప్రదించవచ్చు. కావాల్సిన వారికి వాళ్ళకి మన దగ్గర నుండి అందుబాటులో ఉండే స్వ స్వచ్ఛమైన అది ఖచ్చితమైన వాటిని అందించే వ్యక్తులు మనకు మంచి శ్రేయస్కరమైన వ్యక్తులు ఉన్నారు కాబట్టి మీరు దయచేసి సంప్రదించాలనుకుంటే సంప్రదించవచ్చు. అది మీ యొక్క అవసరాన్ని బట్టి వాళ్ళను సంప్రదించవచ్చు. ఇక్కడ ముఖ్యంగా మనం ఏదైతే అనుకుంటున్నామో ధనిష్ట నక్షత్రానికి మంచి దశ అనేది నడుస్తున్నప్పుడు తదితర వాటిని ధరించడం శ్రేయస్కరంగా ఉంటుంది.